హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకుల లడ్డు అండి, Poha Laddu. చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో కమ్మటి అటుకుల లడ్డూని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వంట రాని వారు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పక్కా కొలతలతో ఈజీగా చేసుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గిన్నె స్టవ్ మీద పెట్టుకుని ఒక కప్పు అటుకులు వేసుకోండి. కొంచెం అటుకులు మందంగా ఉండేవి తీసుకుంటే మనకి లడ్డూకి బాగుంటుంది. అటుకుల్ని కొంచెం కలర్ మారే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ వేయించుకున్నారంటే అటుకులన్నీ కూడా కొంచెం క్రిప్సీగా అవుతాయి. కొద్దిగా కలర్ మారుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు కొబ్బరి పౌడర్ తీసుకున్నా పర్వాలేదండి. ఇలా ముక్కల్ని కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకుని పక్కన పెట్టుకోండి. అటుకులు కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అటుకుల్ని కొద్దిగా పౌడర్ చేసుకోండి. మరీ మెత్తగా చేసుకోకుండా కొద్దిగా మనకి రవ్వ మాదిరిగా చేసుకుంటే లడ్డూలు అనేవి బాగుంటాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించిన కొబ్బరి ఒక 4 యాలకులు వేసి మిక్సీ పట్టుకోండి. ఇలా కొద్దిగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం కప్పు అటుకులకి హాఫ్ కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఈ అటుకుల పౌడర్లో ఈ బెల్లాన్ని వేసి ఉండలవి లేకుండా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకుని డ్రై ఫ్రూట్స్ మీకు ఏవైతే ఇష్టమో అవన్నీ కూడా వేసుకోండి. జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేస్తున్నాను నేనైతే. కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి లడ్డు అనేది టేస్టీగా కమ్మగా ఉంటుందండి తినేటప్పుడు. మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా కలర్ మారుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఇదే గిన్నెలో కొద్దిగా చల్లారిన తర్వాత ఈ అటుకులు బెల్లం కలిపిన మిశ్రమాన్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకుని వేడి కొంచెం చల్లారిన తర్వాత చేత్తో బాగా కలిసే విధంగా కలుపుకుని మీకు ఈ టైంలో నెయ్యి ఇంకా కొంచెం కావాలి అనుకుంటే ఇంకొక స్పూను నెయ్యి అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను వేసింది అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు వీటిని మనకు నచ్చిన సైజులో ఇలా లడ్డూల మాదిరిగా నొక్కుని తీసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అటుకుల లడ్డు అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తయారు చేయండి. ఇలాగే అన్ని లడ్డూలను తీసుకుని పక్కన పెట్టుకోండి.
ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా అటుకులు మనకి ఇంట్లో ఉంటాయి కదా, అటుకులు బెల్లంతో ఇలాగ స్వీట్ తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, నాకైతే ఒక 9-10 వరకు అయ్యాయి లడ్డూలు అనేవి. నేను తీసుకున్న కప్పు క్వాంటిటీ అటుకులకి 11-10 వరకు అయ్యాయండి. చాలా సింపుల్ ప్రాసెస్, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా.